Hi friends, welcome to Tanneru Raju YouTube channel. మీరు చూస్తున్నది అయితే వచ్చేసి ఇప్పుడు Mantralayam అనమాట. ఇక్కడ స్పెషల్ ఏంటి అని అంటే ఆరోగ్యం, అనారోగ్యం ఈ రెంటికి సంబంధించిన టెంపుల్ అనమాట. ఇది ఒక మనిషి అనారోగ్యంతో ఉన్నప్పుడు తను తొందరగా కోలుకోవాలి అనుకుంటే తప్పకుండా దర్శించవలసిన టెంపుల్ శ్రీ Raghavendra Swamy temple అనమాట. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వామివారి జీవత్ సమాధి అయిన దగ్గర నుంచి అయితే మట్టి లాంటిది ఒకటి అయితే ఇస్తారు. చాలా మందికి తెలియదు ఇది. ఇరవై రూపాయలే తీసుకుంటారు. అది తీసుకొచ్చి మనం ప్రతిరోజు మార్నింగు నిద్ర లేవగానే బ్రష్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ అయితే మనం అదైతే తీసుకోవాలన్నమాట. అది అయిపోయిన దాకా తీసుకోవాలి. అది అయిపోయిన దాకా నాన్ వెజ్ అయితే ఇంట్లోకి అయితే రానివ్వకూడదు, గుర్తుపెట్టుకోండి మీరు. ట్వంటీ రూపీస్ ఉంటుంది అనమాట ఒక ప్యాకెట్. ఎలాంటి బాధలైనా సరే తప్పకుండా తగ్గిపోతాయి అనమాట. ఎందుకంటే రాఘవేంద్ర స్వామి అంటే ఎవరో కాదు, భక్త ప్రహ్లాదుడు అనమాట. తెలుసు కదా అందరికీ. భక్త ప్రహ్లాదుడు అంటే ఎవరు? శ్రీ మహావిష్ణువు దగ్గర ఉండే ఆదిశేషుడు అనమాట. కాబట్టి ఎలాంటి అనారోగ్యం ఉన్నా సరే ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూస్తున్నారు కదా, తుంగభద్రా నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకొని ఆ మన్ను అయితే తీసుకొని వెళ్ళండి. దెబ్బకి.